డాడీ, డాడీ.
ఏమిరా?
బయటికి వెళ్ళి ఆడుకుంటా డాడీ.
రేయ్, బయట చూసినావా ఎండలు ఎట్లున్నాయో? ఏడ్చొద్దురా. వీడు ఏడుపు ఆపేటట్లు లేడే, వీడికి మొబైల్ ఇస్తాం.
బావా, పిల్లలకు మొబైల్ ఇవ్వకండి బావా. దాని వలన చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంట పిల్లలు.
ఏం చేయాల బామ్మర్ది, ఏడుస్తున్నాడు. కనీసం మొబైల్ అయినా ఇస్తే ఊరే కూర్చుంటాడు కదా, అందుకే ఇచ్చిన.
ఇలా మీ పిల్లలు ఏడుస్తున్నారని మీరు మీ మొబైల్లో కార్టూన్స్ పెట్టేసి ఇచ్చేస్తే పిల్లలు దానికే అడిక్ట్ అయిపోయి ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు బావా. అది ఎలా అంటే, ఈ కార్టూన్స్ లో బ్రైట్ కలర్స్ యూస్ చేయడం వల్ల, ఇంకా 1 to 3 seconds లో ఫ్రేమ్ చేంజెస్ అవ్వడం వలన పిల్లలకి రియల్ లైఫ్ అనేది బోరింగ్ గా అనిపించి, ఈ కార్టూన్స్ అనేవి ఇంట్రెస్టింగ్ గా అనిపించి దానికి అడిక్ట్ అయిపోతారు. బ్రెయిన్ డెవలప్మెంట్ కి క్రూషియల్ అయిన ఏజ్ లో స్క్రీన్ టైం పెరగడం వల్ల వాళ్ళకి క్రియేటివిటీ తగ్గిపోయి చాలా ఇబ్బంది పడతారు బావా ఫ్యూచర్ లో. ముఖ్యంగా అటెన్షన్ బిహేవియర్ డిసార్డర్ లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు బావా. కార్టూన్స్ చూడాలి, ఏవైతే జెన్యున్ గా అండ్ సర్టిఫైడ్ ఉంటాయో అవి మాత్రమే చూడాలి.
సరే బామ్మర్ది, పిల్లలకు.